ఓ బెంగళూరు రాజ్యము గెలిచిన వాడే హైదరల్లే కాను మా తండ్రి.
మరాఠ రాజ్యము గెలిచిన వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి.
ఓ మద్రాసు రాజ్యము గెలిచిన వాడే హైదరల్లే కాను మా తండ్రి.
వాడు హైదర్ అలీ ఖాను మా తండ్రి.
ఓ చంద్రపట్నము గెలిచిన వాడే హైదరల్లే కాను మా తండ్రి.
ఢిల్లీ
ఓ ఢిల్లీ దుర్గమ్మ గెలిచిన వాడే హైదరల్లే కాను మా తండ్రి.
అవురా ప్రధాన.
అప్పా ఓ
శ్రీరంగధాపురి పట్టణం,
శ్రీరంగపట్నం.
మైసూరు రాజ్యం.
రాత్రి మైసూరు పుక్కులు పెట్టారు. ఇప్పుడు చికెన్ పప్పు ఇవే రసమే. పప్పు తిన్నామనుకో కడుపు లొడలొడ, చికెన్ తిన్నామనుకో జగ్గెత్తుకొని పొద్దున పోవాల్సిందే.
అవురా మహామంత్రి, నేనేం చెప్పినా నువ్వేం పలుకుతున్నావు?
అంటే మైసూరు పుక్కులు అంటే
మైసూరు రాజ్యము.
ఓహో మైసూరు రాజ్యం,
అవును, మైసూరు రాజ్యము, మంగళూరు రాజ్యము, బెంగళూరు రాజ్యము, చెన్నపట్నము, మరాఠ రాజ్యము.
మంగళూరు రాజ్యము, బెంగళూరు రాజ్యం, చెన్నపట్నము, మఠ
ఏమిటిది?
నాకు యాటికి బందప్ప
జిగుర్తా కొడక.
చూస్తే నాకు ఫీజు అయిపోతుంది.
మరాఠ రాజ్యము, ఢిల్లీ దుర్గము, ఇటువంటి రాజ్యాలను గెలిచిన వాడు నా తండ్రి హైదర్ అలీ ఖాన్.
మరాఠీ రాజ్యం, ఢిల్లీ దుర్గము. ఆహా ఐదు
ఊరికే హైదర్ అలీ ఖాన్.
ఐదు రోజులు కానీ అవుపా కూర్చో.
అవురా ప్రధా, అంతేకాదు ఇంకా చెప్తున్నాను మేము.
అలా తెలుపు.
హైదర్ లేఖన
కాను బాధ్య బాధ్య తల్లిదండ్రులేరా నాకు. హైదరల్లే కాను టిప్పుల సుల్తాను నేను.
కోటకు తగిన కోరసింహమే సుల్తాను.
కోటకు తగిన కోరసింహాన్ని టిప్పుల సుల్తాను నేను.
ఇటువంటి పరాక్రమం చేత రాజ్యమే లేదాను నేను.
ఇటువంటి రాజ్యము చేత రాజ్యమేలేదాను నేను.
అవురా ప్రధాన. హైదర్ అలీ ఖాన్ పాపి మాపి నాకు తల్లిదండ్రులు.
తెల్లారనుకో పరం కోడికి బొద్దు పీకినట్టు పీకుతాలే.
ఎవరికి?
ఏం ఇట్టకాని చచ్చిపోతాను బుద్ధ
అన్ని బంధించేసినావా?
కాదుపా. ఇది దగ్గర నోట టేబుల్ పూనా, టేబుల్ పూన్ పా.
ఏమంటారు? ఏం పేరు? అవురా ప్రధాన. హైదర్ అలీ ఖాన్ పాతి మాపి నాకు తల్లిదండ్రులు.
నాకు
నీకు కూడా అనుకో. హైదర్ అలీ కుమారుడున్నాను, చక్కని టిప్పులు సుల్తాన్ అని పేరు పొంది ఉన్నాను.
వచ్చినారు వచ్చినారులే చందకన్నా అంటా అండి.
ఏమే ఏమని
వాళ్ళు వచ్చారు చెరువు పీకే సుల్తాన్ బయటకు రావాలన్నా, టిప్పులు సుల్తాన్ బయటకు రావాలా?
అవురా ఆ మాట అన్నారు.
ఓపా
చక్కని టిప్పులు సుల్తాన్ పేరు పొంది ఉన్నాను. ఇటువంటి పరాక్రమ చేత రాజ్య పరిపాలన చేస్తున్నాం రా ప్రధాన.
వెరీ గుడ్ పా. క్లోజ్లే ఉండవచ్చు ఓపా, ఉండవచ్చు కదా.
కదా. అవురా ప్రధాన.
ఆహా.
అంతేకాదు, మన భారతదేశంలో యా బ్రిటిష్ వారు, యా నవాబుల వారు, ఆ మరాఠీ వారు ఒక్కరిపై ఒకరు పోటీ పడి
బ్రిటిష్ వారు, ఆ నవాబు వారు, ఆ మరాఠీ వారు ఒకరిపై ఒకరు పోటీ పెట్టుకొని
మన భారతదేశంలో ఉన్న ప్రజల మీద పడి మన ప్రజలందరి చిత్రహింసలు పెట్టి మన భారతదేశం కట్ట కడ వరకు వెళ్ళగొట్టి ఉన్నారు.
ఆహా అప్పా ఎలగొట్టినావులే, ఎలగొడతానప్ప
ఏమిటిదే ఎల్లగొట్టి ఉన్నారు.
ఉండవు.
ఎల్లగొట్టి ఉంటే అప్పుడు మన భారతదేశ ప్రజలందరూ కొండలెక్కి కొండలపైన కోటలు కట్టుకొని, కోటలపైన బుర్జులు పెట్టుకుని, బుర్జుల్లో ఉనుకులు పెట్టుకొని అక్కడ నివసిస్తుంది.
ప్రజలంతా ఏం చేసినారు? కొండలెక్కి కొండల పైన కోటలు కట్టుకొని, కోటల పైన బుద్ధులు పెట్టుకొని, బుద్ధులు వలికలు పెట్టుకొని నివసించింది. ఆ తర్వాత
అప్పుడు నాకు 25 సంవత్సరాల వయసు.
అంటే బాత్రూమ్ ఎగిరి ఇస్తా వయసు అన్నమాట. బాత్రూమ్ ఎగిరిన వస్తా అయిపోతే బాగున్నాయా? బాత్రూమ్ దగ్గర దగ్గర ఉంటాయి ఇప్పుడు. ఇదంతా సందా, ఈ పక్క బాత్రూమ్, ఈ పక్క బాత్రూమ్, మధ్యలో.
ఆవురా ప్రధాన, మాటలతో అవసరం లేదు. అటువంటి వయసులో యా బ్రిటిష్ వారిపై, యా నవాబులపై, ఆ మరాఠీ వారిపై యుద్ధం చేసి
ఆహా. ఆ బ్రిటిష్ వారిపై, ఆ నవాబు వారిపై యుద్ధం చేసి, అదే యుద్ధం చేసి జయించప్పా.
జయించి మన భారతదేశ ప్రజలందరినీ యథాస్థానంలో నిలిపి ఉన్నాను.
కాదప్పా, వీళ్ళందరినీ నిలిపితే నిలిపితే పాకిస్తాన్ వాళ్ళు అట్టత్తాను వాళ్ళనే నిలుపు అట్లా.
ఏమిరా ఏడుకోటి బలి అయిపోతాను, ఇంకా ఏం కావాలరా? అవురా ప్రధాన, యథాస్థానంలో నిలిపి నా యొక్క డెలివరీ కచేరికి దౌలత్ దర్బారుడే నిలిచి ఉన్నాను రా ప్రధాన.
అరే తప్ప
అవురా ఇల్లుమంటే రా గల్లుమంటే
ఇల్లు మంటారా కళ్ళు మంటారే ఢిల్లీ కచేరి అన్నది.
నేను
టిప్పుల సుల్తాను నేను.
కోటకు తగిన
కోటకు తగిన కోరసుమానే టిప్పుల సుల్తాను నేను.
ఇటువంటి పరాక్రమం చేత రాజ్యమే లేతాను నేను.
ఎటువంటి పరాక్రమ చేత రాజ్యమే లేదాను నేను.
అవురా ప్రధాన,
అప్పా
టిల్లుమంటే గల్లుమంటే అది నా ఢిల్లీ కచేరి.
మోగుతాంది మోగుతాందిలే.
ఏమే
ఈ బుద్ధు గల్లు గల్లునే మోగుతాంది, ఏం చేద్దాం?
మోగుతాంది కదా. ఢిల్లీకి తగిన జీరుణ్ణి, కోటకు తగిన కోరసింహాన్ని.
ఢిల్లీకి తగిన దీనివి, కోరమైన కోరసింహాన్ని, కోరసింహాలో పల్లెకి వచ్చి కుక్కలంగమైనా
ఏమిరా అటువంటి పరాక్రమం పౌరుషం ఇంకేమనుకుంటువా?
నేను అట్ట అనుకోలేదా? కోరసింహం పల్లెకి వచ్చాను పెట్టుకోకలంగా అనుకుంటున్నా.
వాడొక్క అవురా ప్రధాన. అంతేకాదు, ఇంకా తెలుస్తున్నాను వినుము.
అదే తెలుపా.
ఏడు తరంగల ఏనుగులున్నాయి ఢిల్లీ
ఏడుగులున్నాయి ఢిల్లీ వెలిలోన నాకు.
లక్ష తరంగల గుర్రాలున్నాయి వేరిలో నాకు.
ఢిల్లీ
ఏనుగులకెత్తే ముప్పు ఎచ్చుగా ఉన్నాయిరా నాకు.
ఏనుగుల బట్ట ఎట్టి గుండారా ఎక్కికి ఉన్నాయా నాకు. గుర్రాల బట్ట గులుగుల గుండ గుద్దల కొండయ్యా నాకు.
ఇటువంటి రథము చేత రాజ్యమేలేదాను నేను.
ఎటువంటి రాజు చేత రాజ్యమేలేదాను నేను.
ఇప్పటికైనా ఒక జతగానే పెట్టుకోవాలా?
ఏమిరా?
రెండో జతగానే పెట్టుకున్నావు అనుకో, ఒకడు ఒకటి చెప్తే ఒకడు ఒకటి చెప్తాడు.
ఆ.
పని ఇప్పుడు నువ్వు చెప్పిన పని.